ఏమండి, మన పేరేంటో తెలుసండి? ఈ మధ్యనే విన్నాను, బౌ అట. ఎందుకురా బౌ అని వీళ్ళు పిలిచారంటే BOUI అని బౌవా. అరే నీకు ఇంగ్లీష్ అక్షరాలు వచ్చా? బౌ అనే ఆ పదానికి అక్షరం BOU, ఆ స్పెల్లింగ్లో ఎవడో బౌ అండవు. బౌ రావాలి అంటే <laughs> డబ్ల్యూ పడాలరా పిచ్చోడా, డబ్ల్యూ అవునా? బౌ అని రావాలంటే BOW, BOU రావాలంటే యు ఉయ్ అని రావాలి. అది నిజంగా పలకాలంటే అది పలకడానికి కాదు, అది it's an abbreviation. ఒక ఫుల్ ఫామ్కి అది షార్ట్ ఫామ్. అంటే ఏదో ఒక విధంగా కించపరచాలి, ఏదో ఒక విధంగా నిందించాలి బౌ వాళ్ళట. అంటే ఎందుకు మాట మాట వీడు బౌ బౌ అని వినబడుతుందంటే కుక్కలతో ఎక్కువ సాన్నిహిత్యం ఉన్నవాడికి ఆ శబ్దాలు వినబడతాయి, అంతే కదండి. ఎవరైతే ఎక్కువగా కుక్కలను స్నేహిస్తారో, ఇంట్లో కుక్కలు పెంచుకుంటారు. మా ఇంట్లో ఏమండి, మా ఇంట్లో మేము కుక్కలు పెంచుకోవట్లేదండి ఏమండి. కానీ కుక్కలతో ఎక్కువ అనుబంధం కలిగిన వాడు ఏం చేస్తాడు? వాడు కుక్కే ప్రాణం. తెల్లవారు లేవగానే కుక్కను కౌగిలించుకుంటాడు, కుక్కను ముద్దు పెట్టుకుంటాడు, కుక్క శబ్దం వాడికి ఇష్టం. కాబట్టి కుక్కతో ఎక్కువ అనుబంధం ఉన్నవాడు ఎప్పుడు కూడా ఏ శబ్దం విన్నా కుక్క శబ్దంలాగే అనిపిస్తుంటుంది. చివరికి అక్షర జ్ఞానం లేనివాడు కూడా బౌ అని పిలవడం వల్ల BOV అయినా బవ్ అనొచ్చు, BOW అయినా బవ్ అనేది వస్తుంది. BOU అనేది ఎక్కడనా ఏమండి, బో అని అన్నా పర్లేదు, కానీ ఉవ్వు ఎందుకు వస్తుంది అక్కడ? కాబట్టి అంటే ఇలాంటి హేళన చేసేవాళ్ళు, పిచ్చి సన్నాసులు, కనీసం అక్షర జ్ఞానం కూడా లేని వాళ్ళు మాట్లాడుతుంటారు. వీళ్ళ మాటలు మీరేం పట్టించుకోకండి. ఏమండి, ఏదో వాపోతుంటారు. అప్పుడప్పుడు చూసారా, పెద్ద పెద్ద ఆకారాలను చూడగానే కుక్కలు అరుస్తూ ఉంటాయి. ఏమండి, ఏం చేయాలో తెలియక ఒక లారీ వెళ్తుంది అనుకోండి, చూసి అరుస్తుంది. ఒక కారు వస్తుంది అనుకోండి, చూసి దాని మీదకి వెళ్తుంది. ఏమండి, ఒక ఏనుగు వెళ్తుంది అనుకోండి, దాన్ని చూసి అరుస్తుంది. దాని గుణం అది. కాబట్టి అలా ఈరోజు మన మీద ఎందుకు వీళ్ళు అరుస్తున్నారు అంటే, ఈరోజు Bible Open Universes India BOUI అది చాలా ఉన్నతంగా కనబడుతుంది. ఏమండి, చాలా ఆకాశం అంత ఎత్తులో కనబడుతుంది. కాబట్టి ప్రతివాడు BOUIతో పోటీ, BOUI పేరు, BOUI ఫోటోలు వాళ్ళు వాడుతున్నారు. ఎందుకంటే వాడు యూట్యూబ్లో బెగ్గరు కనుక. అంటే యూట్యూబ్లో డబ్బులకు కక్కుర్తుపడి, ఏమండి, డబ్బులకు కక్కుర్తుపడి వ్యూస్ కావాలి అంటే ఇది ఈరోజు ఒక యూట్యూబ్ అనేది ఎలాగైపోయిందంటే ఒక జీవన వ్యాపారం లాంటిది. అది ఎవరినో తిట్టి ఏదో ఒక సోషల్ మీడియాలో ఒక వైరల్ వీడియో క్రియేట్ చేసి ఇటువంటి వాటికి జనాలు ఆసక్తి ఎక్కువగా కనుపరిచేవారు ఉన్నారు కనుక ఎవరో ఒకరి విషయంలో ఒక విషయాన్ని రగిల్చి వాళ్ళ ఫోటోలు వాడి, వాళ్ళ ఫోటోలు ఎందుకు వేస్తున్నారు? ఆ ఫోటో వేస్తే వీడియో చూస్తారు, వీడియో చూస్తే వీడికి డబ్బులు వస్తాయి. అంటే వాళ్ళు చేయటం వెనక ఏదో మేము సత్యాన్ని చెబుతున్నాం అన్న కారణం అన్నిటికంటే వాళ్ళ దృష్టిలో చివరిది. కానీ మొట్టమొదటిది ఏంటంటే మొదట పేరు, రెండోది డబ్బు, మూడోది ఏమండి ప్రజల మధ్య కీర్తి, గొప్పతనం. సో ఇటువంటి వాటికి కక్కుర్తి పడుతూ చాలామంది కనీసం సమాజంలో స్థాయి లేని వాళ్ళు కూడా, అదే అర్హత లేని వాళ్ళు, మన ముందు వాళ్ళు సామెత చెప్పారు కదా, when elephants are going dogs keep barking. అంటే ఎప్పుడు కూడా ఏనుగులు వెళుతున్నప్పుడు కుక్కలు అరుస్తుంటాయి. అలా ఈరోజు ఉన్నతంగా కనబడుతున్న ఈ జ్ఞానం వీటన్నిటిని చూచి వాళ్ళంతా వాపోతుంటారు కనుక ప్రతి కుక్క అరుపుకి పట్టించుకునే స్థాయి ఎవరికి ఉండదు? ఏనుగుకు ఉండదు, మృగరాజుకు ఉండదు. ఏమండి, దేవుని పక్షాన పోరాడే వీరుడు ప్రతి చిన్నవాడు పిలిచి ఏమండి సవాలంటే వాడితో పోటీ పడ్డానికి ఇష్టపడ్డు. ఎందుకంటే పోటీ అంటే ఏమని చెప్పాను నేను, ఇంటివాడితో కలిగేది కాదు పోటీ అంటే, శత్రువుతో జరిగేది పోటీ అని. ఏమండి, మనం ఏదో డిబేట్లు చెయ్యమని, ఏదో మనం డిబేట్లకు రామని ఏదో మాటలు వాళ్ళు మాట్లాడుతుంటారు. అసలు డిబేట్ అనేది వీళ్ళకి అర్థం తెలియదు. అంటే ఈరోజు డిబేట్ల పేరట వీళ్ళు ఇంతకాలంగా ప్రజల మధ్య కండక్ట్ చేస్తున్న ఈ సమావేశాలు, ఈ సదస్సులలో ఏమి సాధించారు అని ఒకే ఒక్క ప్రశ్న సూటిగా అడిగితే ఏమి సమాధానం ఉందండి వాళ్ళ దగ్గర? ఏ విషయం మీదైనా డిబేట్ చేసి మీరు ఏం తేల్చారు చివరికి అల్టిమేట్గా? ఓకే, డిబేట్ జరిగింది, వండర్ఫుల్, వెరీ గుడ్. డిబేట్లో ఏది నిజమని తేల్చారు, ఏది అబద్ధమని తేల్చారు? మరి తేలనప్పుడు డిబేట్ ఎందుకు, ప్రయోజనం ఎందుకు? ఏమంటే నిష్ప్రయోజనం, సమయం వ్యర్థం, ప్రజలలో గలిబిలి వ్యర్థం, ఏది తేలని విషయం కోసం పడిన ఆరాటం వ్యర్థం, ఇవన్నీ కూడా శూన్యం. కానీ ఏదో డిబేట్కి వెళ్ళేవాడే గొప్పోడు అని అనుకుంటున్నారు. డిబేట్కి వెళ్ళినవాడు గొప్ప కాదు, డిబేట్లో ప్రూవ్ చేసిన వాడు గొప్పోడు. అది కోర్టుకి నల్ల కోట్లు వేసుకొని చాలామంది తిరుగుతుంటారు లాయర్లు. ఏమండి, కోటు వేసుకొని తిరగడం గొప్ప కాదు, న్యాయమూర్తి ముందు వాదించి నీ వాదాన్ని నిజమని ఒప్పించి గెలిపించిన వాడు, హీజ్ ఎ ట్రూ అడ్వకేట్. అతడు నిజమైన న్యాయవాది అని అనాలి.
కనుక అతడు చేసింది వాదన అంటారు. ఏమండి, నేను చాలా బల్లగుద్ది వాదన చేశానండి. ఆ వాదన చేసి ఏం చేశారు? వాదించాను కానండి, ఏది నిజం దొంగోడు ఎవడో చెప్పలేకపోయినాడంటే, హంతకుడు ఎవరో నేను చెప్పలేకపోయానంటే, మరి నీ వాదన ఎందుకు? పసలేని వాదన అంటారు దాన్ని. ఏమంటారు దాన్ని? పసలేని వాదన. నువ్వు ఊరికనే గంటల గంటలు అక్కడ వాగుతున్నావు అనుకో, అక్కడికి వెళ్ళి ఏమంటాడు తెలుసా? న్యాయమూర్తి కోపం వచ్చింది అనుకోండి, mister defence lawyer please don't waste the valuable court's time అంటాడు. అంటే కోర్టు యొక్క విలువైన సమయాన్ని వృధా చెయ్యకు, కమ్ టు the point, లేదా సస్టైన్ అంటాడు అంతే. లేదా నీ వాదనలు ఆపేయి, వెళ్ళి కూర్చో అంటాడు. మరి వీళ్ళందరూ ఓ వాదనలు వాదనలు వాదనలు, ఏంటి మీ మొహాలకి వాదనలు? ఏమండి, ఇప్పుడు ఏదో మన దెబ్బ తగిలిన తర్వాత కొంచెం మార్చారులేండి. ఏమండి, ఇప్పుడే కాదు కదా, ఎప్పటి నుంచో మనం కొట్టాం, ఈ మధ్యన మారుస్తున్నారు. ఏది మార్చినా నీ వాదన వినిపించాలి అంటే నీ వాదన నెగ్గాలి లేదా ఓడాలి. రెండు వాదనలు వినపడతాయి ఎప్పుడు, రెండు వాదనలు కోర్టులో ఎప్పుడు రెండు వాదనలు, ఇతను హంతకుడా నిర్దోష, వాద ప్రతివాదనలు అంటారు.
వాద ప్రతివాద ప్రతివాద.
ఈ వాద ప్రతివాదనలో ఏదో ఒక వాదన నిజమని తేలాలి, ఇంకొక వాదన తప్పని తేలుతుంది. అది అవతల వాడి అడ్వకేట్ కూడా ఒప్పుకుంటాడు, జడ్జి గారు అంగీకరిస్తారు దానికి. మరి ఇక్కడ ఏ అంగీకారం జరుగుతుందని BOUI వాళ్ళు ఎప్పుడూ కూడా ఎటువంటి వాదనలు చేయరండి, డిబేట్లు చేయరండి అంటే, ఒరే అలాగ అన్ని వాళ్ళకి నేనే ఆఫర్ ఇస్తున్నాను రా, క్రైస్తవులతో కాదు. క్రీస్తు కాదన్నవాడు అంటే బైబిల్ తప్పన్నవాడు, ఏమండి, క్రైస్తవుడు కానివాడు, బైబిల్పై విరుచుకుపడుతున్నవాడు ఎవడైనా ఉంటే మేం పెట్టిన కండిషన్లకు ఒప్పించి నీకు దమ్ముంటే తీసుకురా. డిబేట్ కాదు, ఛాలెంజ్. ఆయన ఓడిస్తామో లేదా ఓడిపోతామో చూద్దు కానీ చూపిస్తాం మీకు సత్తా ఏంటో. ఊరికనే పనికిరాని గంటల గంటలు కూర్చొని వాదనలు కాదు. అందుకే చూడండి, ఏమంటే ఈరోజు మన సవాళ్ళు ప్రజల మధ్య ఉన్న ఈ మతోన్మాదులు వినటం లేదనుకున్నారు. వాటిని పబ్లిక్ మీటింగ్లో వేస్తున్నాం మనం మన సవాళ్ళు పబ్లిక్ మీటింగ్లో. రే బైబుల్ తప్పున్నోడు ఎవడని ఉంటే రండిరా కండిషన్లు కానీ దానికి రారు. మీలో ఎవరైనా ఈ దొంగలు ఉన్నారే క్రైస్తవుల్లో, ఈ చేతకానులు కొంతమంది ఉన్నారు. వీళ్ళు డిబేట్లు పెట్టి పిలుస్తుంటే చూడండి, ఎవడి డిబేట్కి పిలిచినా ఆ సన్నాసి వచ్చేస్తాడు. అది ఆన్లైన్లో కావచ్చు, ఏమండి ఎక్కడైనా కూర్చొని మాట్లాడడానికి కావచ్చు. ఎందుకు వస్తున్నారు? నీ వాదన ఒక పసలేని వాదన, వాడి వాదన కూడా ఎటు తేలని వాదన. ఎందుకంటే ఆ వాదనలో ఆ డిబేట్లో ఏది తేలదు, అది ఆడికి తెలుసు. కనుక ఏదో వాడి వాదన ఏదో వినిపించి వెళ్ళిపోవడమే. కనుక ఇది వాడికి చాలా హాయిగా ఉంటుంది. అందుకే నువ్వు పిలిస్తే చేతనైతే వాడు డిబేట్కి వస్తాడు. మరి మాతో సవాలుకి ఎందుకు రాడు?
ఎందుకు మేము పెట్టిన కండిషన్లకు ఒప్పుకోలేకపోతున్నాడు? నీకు చేతనైతే డిబేట్ చేయలేదు, BOUI వాళ్ళు ఎప్పుడు డిబేట్ చేయలేదు అని అన్నవాడు ఎవడైనా ఇప్పుడు ప్రెసెంట్ ఎవడైనా మతోన్మాదిని నిలబెట్టరా చూద్దాం. ఆఫర్ నీకే. నీ సరదా తీర్చేయాలి, ఆడి సరదా కూడా తీర్చేయాలి, ఇద్దరు సరదా తీరిపోవాలి కదా. వాడే గజగజలాడిపోయి కండిషన్లకి సంతకం పెట్టలేక గజగజ వణుకుతున్నాడు ఆడు. పోనీ మాలాగా నువ్వు సవాలు చేయగలగా? నన్ను ఓడించగలిగితే నేను క్రైస్తవుడు, క్రైస్తవ్యాన్ని వదిలి బైబిల్ వదిలేస్తానని మేము చెప్పినట్లుగా నీకు దమ్ముంటే తప్పుగా BOUI మీద మాట్లాడే ఏ కుక్కైనా ఏ మురిగేవాడైనా సవాలు చేసి చూద్దాం వాళ్ళు. మాలాగా నన్ను ఓడిస్తే నేను క్రైస్తవుడుగా మారిపోతాను పబ్లిక్గా అని చెప్పు చూద్దాం, సవాలు చేసి చూద్దాం. ముందు నువ్వు గెలవాలి, నీ కండిషన్గా వాడు ఒప్పుకోవాలి. ఏమండి? అలాగే వాడు ఓడిపోతే వాడు వదిలేసుకుంటాడనే కండిషన్ వాడు ఒప్పించగలవేమో చూడు. ముందు నీకే భయం, ఎందుకంటే నీ దగ్గర అంత సబ్జెక్ట్ లేదు నీ దగ్గర అంత సబ్జెక్ట్. ఇక వాడు చాలా పిరుకోడు, డిబేట్కి అయితే వస్తాడు కానీ ఛాలెంజ్కి అయితే రాడాడు, సంతకాలు పెట్టి అగ్రిమెంట్కి అయితే రాడాడు. మరి ఎందుకురా అనవసరంగా మాట్లాడతారు? సరే, మీ స్వభావం ఎలాగా అరవటం మీ స్వభావం కాబట్టి అరుచుకోండి, మీ దగ్గర ఏదో తేల్చుకోవాల్సిన అవసరత మాకు లేదు. మా సత్తా ఏంటో, మా పవర్ ఏంటో, మా దగ్గర సబ్జెక్ట్ ఏంటో మీలాంటి వాళ్ళ దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. దేవుని యొక్క మహాజ్ఞానాన్ని ప్రజల మధ్య బైబిల్ గొప్పది అని ప్రతి ప్రసంగంలో ఎలుగెత్తి చాటేది బైబిల్ ఓపెన్ యూనివర్సిటీ ఇండియా. మొట్టమొదటిసారిగా నాస్తికులతో, హేతువాదులతో, చివరికి ఇంటర్నేషనల్ ఏమండి అహ్మద్ దీదాద్ లాంటి వాడు, జకీర్ నాయక్ లాంటి వాడికి ఉత్తరాలు పంపి రెండ్రా సవాలుకని పిలిచిన వాళ్ళం. మీరెవరైనా పిలిచారండి? మీరెవరైనా అప్పటి వరకు ఛాలెంజ్లు పెట్టారా? అసలు అటువంటి చరిత్ర లేదు మీకు. నిన్నగాక మొన్న వచ్చిన వాళ్ళు మీ మాటలు మీలాంటి అలాగా జనం ఎవరో వింటారు మీ కింద ఉన్నోళ్ళు. ఎందుకంటే మీలాంటి స్వభావం కలిగి మురిగే స్వభావం ఎవరైతే ఉంటారో వాళ్ళు వింటే ఉన్నారు. మా దగ్గర పప్పులేవి ఉడకవు నాయన బిడ్డ. కాబట్టి మీరు కూడా, మన పిల్లలు కూడా ఎవరో అన్న మాటలకి మీరు ఆవేశపడిపోకండి రా, ఎందుకు కంగారు పడతారు? నేను ఈ మాటలన్నీ చెప్పింది వాళ్ళ కోసం కాదు, మీ ఆవేశం తగ్గించడానికి చెప్తున్నాను. మన పవర్ ఏంటో మనకి తెలుసు. ఎవరో ఏదో అంటున్నారని మీరు ఫీల్ అయిపోవాల్సిన అవసరం లేదు. నువ్వు దేవుని కుమారుడు అయితే కిందికి దుముకుము అని అపవాదం అంది. ఏం చేశాడు ఇప్పుడు యేసుప్రభు? నేను దేవుడు కొడుకుని కాదంట, చూడు ఇప్పుడు ఎలా దూకిస్తున్నాను అని ఒకేసారి జంప్ అన్నాడేంటి?
పనికి మళ్ళీ అదేదో అడిగిందని, ఏమండి అది మూర్ఖురాలు, అది శాటన్. అది అడిగిందని యేసుప్రభు దూకేయటం వెర్రితనం. అందుకే ఏ పోవే అన్నాడు, కాళ్ళ మీద పడు చెప్పాడు దానికి సమాధానం. అడిగిందల్లా చేసేయకూడదు, ఆవేశపడిపోయి అది రెచ్చగొడుతుంది సమాజంలో దాని అనుమాయులైన వాళ్ళు. ఎందుకంటే ఇంచుమించు రెచ్చగొట్టే బాణి ఎంతమంది అయితే ఉన్నారో వీళ్ళందరికీ ఆడే తండ్రి బాబు. మాటలతో రెచ్చగొడుతుంటుంది, మాటలతోనే రెచ్చగొడుతుంటుంది. కాబట్టి రెచ్చిపోకూడదు, కంగారు పడిపోతే ఎలా? ఊరకనే కయ్యానికి కాలు దువ్వేయడం ప్రతివాడికి సరదాయే. ఏమండి, ఇప్పుడు పాకిస్తాన్కి ఇండియాకి గొడవ వచ్చింది అనుకోండి, వీళ్ళు ఎలా పోస్టులు పెడతారు? వీడి బార్డర్ తుపాకీ పట్టుకోవడం రాదు, వీడి బార్డర్లో నిలబడ్డు. ఇక్కడ మాత్రం పాకిస్తాన్ని తుత్తునీలుగా చేయాలి, కమాన్ వెళ్ళండి చంపేయండి. నువ్వెవడు? నువ్వేమైనా సోల్జర్వా? ఏమండి, నువ్వేమైనా కమాండర్వా? నువ్వెక్కడి నుంచి మాత్రం పెద్ద పోస్టులు పెడతావు, నీకు ఇదే తెలుసు. అది ఇంట్లో కూర్చొని సోషల్ మీడియాలో వాగడం. యుద్ధ రంగానికి వెళ్ళిన వాడికి తెలుస్తుంది ఆ బాధ ఏంటో. యుద్ధం జరిగితే దాని తర్వాత పరిణామాలు వచ్చే బాధ ఏంటో అడుక్కు తినాలి, ఆ దేశమైనా ఈ దేశమైనా. ఎందుకు? దానివల్ల కలిగే నష్టం, యుద్ధం అనంతరం కలిగే దాని ప్రభావం, ధరలు పెరిగిపోతాయి, ఏమి నిత్యావసర సరుకులు దొరకవు. ఇవన్నీ నీకు తెలియదు కదా. ఆహా, ఈ మధ్యకాలంలో ఎప్పుడు యుద్ధాలు జరగలేదు కదా. సరైన యుద్ధాలు జరుగుంటే, నీకు నిజంగా కడుపు మాడుంటే అప్పుడు తెలుస్తుంది. ఎందుకండి అనవసరంగా యుద్ధాలు వద్దండి, మన యుద్ధాలకు వెళ్ళకూడదండి, శాంతి చర్చలు ఒప్పందాలు మాట్లాడుకుంటే మంచిదండి. అందుకే తొందరపడి ప్రధానమంత్రి కానీ, ఏమండి ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా కానీ ఊరకనే యుద్ధాన్ని ప్రకటించారు. నీలాంటి అలాగా జనం అక్కడ ఉంటే ప్రతి చిన్నదానికి యుద్ధమే. బంగ్లాదేశ్తో యుద్ధం, ఏమండి పక్కనున్న రష్యాతో యుద్ధం, చైనాతో యుద్ధం, పాకిస్తాన్తో యుద్ధం, రోజు యుద్ధాలు చేస్తాం. మరి నీ సొమ్మేం పోయింది? కనుక బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న పిల్లలారా, వీళ్ళు పెట్టే పోస్టులకు కానీ, వీళ్ళు పెట్టే మాటలు కానీ, తొందరపాటుకు కానీ మీరు ఎవరు తొందరపడాల్సిన పని లేదు. వాళ్ళు ఏదో అంటున్నారని మీరు ఆవేశపడనవసరం లేదు. ఎప్పటి వరకు క్రైస్తవ్యం చేసిన తప్పేంటో తెలుసా? డిబేట్ల పేరట పనికిరాని, అవగాహన లేని మతోన్మాదులైన దొంగలను హీరోలు చేశారు వాళ్ళ మధ్య. అవునా? హైందవ సోదరులందరూ అలాంటి వాళ్ళు కారండి, అందరూ అటువంటి వాటిని కోరుకునే వాళ్ళు కారండి. కానీ వాళ్ళలో కూడా ఈ పనికిరాని చెత్త గ్యాంగ్ ఉంది కొంత. అప్పటి వరకు వాడు ఊసు, ఎందుకంటే వాడి పేరు కూడా నేను చెప్పట్లేదు చూసాను, ఎందుకంటే పేరు చెప్పడానికి కూడా అర్హత లేని దౌర్భాగ్యులు వాళ్ళు. అలాంటి వాళ్ళని మనోళ్లే కాళ్ళు దువ్వి పోటీకి పిలిచి, డిబేట్, పోటీ అంటే డిబేట్కి పిలిచి కూర్చోబెట్టి వాళ్ళని వాళ్ళ యొక్క గ్రంథాలలో, వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఉన్న వాటిని గురించి డిబేట్లు చేసి వాళ్ళ యొక్క మతంలో, వాళ్ళ యొక్క నమ్మకాల్లో వాళ్ళు హీరోలు చేస్తారు వీళ్ళు. అవునా కాదు మీకు తెలుసు. ఒకప్పుడు అడుక్కు తినేవాళ్ళు వాళ్ళు, బెగ్గర్స్ లాంటి వాళ్ళు, ఒంటి మీద సరైన బట్ట కూడా లేని వాళ్ళు. కానీ మనోళ్ళు కోరిండి పిలిచి డిబేట్లు కూర్చోబెట్టి వాడి తాలూకు సోదంతా విని వాణ్ణి వాడి తాలూకా మతంలో గొప్పని చేశారు. అందుకే చూడండి, ఈరోజు మీకన్నా వాళ్లే బ్రహ్మాండంగా ఉన్నారు. మీరు ఇంకా కొట్టుకు చచ్చిపోతున్నారండి మీలో మీరు. వాళ్ళు చాలా బాగున్నారు. కారణం ఆ పుణ్యం అంతా మీదే. ఎవరెవరైతే డిబేట్లు చేసి ఏమండి సన్యాసుల్లాగా తిరిగేవాడు, సన్నాసుల్లాగా తిరిగేవాళ్ళు, బట్టలు కూడా సరిగ్గా లేని వాళ్ళు పిలిచి హీరోలు చేశారు. ఏం వీళ్ళు కాదా? ఎందుకు ఆ తొందరపాటుతనం? పిలిచాడు గొప్పోడు చేయడం కాదు, పిలిచి ఓడించేయాలండి. అది ఇంకోసారి తలెత్తుకోకూడదు, ఇంకొకసారి బైబిల్ జోలికి రాకూడదు. అదే Bible Open University India International చేసే పోటీ 1989 నుంచి ప్రారంభించింది అదే సవాళ్ల పరంపర. వస్తే ఇంకెవడో మాట్లాడడానికి వీల్లేదు, సిగ్గుపడున్నారు. ఏ నాస్తిక సమాజం వాళ్ళు మా వాడు రావిపూడి వెంకటాద్రి రాలేదని చెప్పమన్నాడు చూద్దాం, పేపర్లు ప్రకటించాయి. ఇక దేదాద పరిస్థితి ఏమైందో, మిగతా వాళ్ళ పరిస్థితి ఏమైందో మీకు తెలుసు. చివరికి వేదవ్యాస ఐఏఎస్ పిహెచ్డి లాంటి వాడు హైదరాబాదు నడిబొడ్డున వాడు ఉంటున్న దగ్గర మీటింగ్ పెట్టి వాడిని పిలిచినా పరార్, రాలేకపోయాడు. పేపర్లు ప్రకటించే ఆ రోజున్న పేపర్లు, పత్రికలు అవి. ఇంకా తర్వాత ఎప్పుడెప్పుడు మాట్లాడలేదు, ఇంకా వాళ్ళు మాట్లాడలేదు. లేదు మీరు చేసిన పోటీ తప్పని కూడా ఎవడు గొంతెత్తలేదు. అది జరిగింది, అలా జరిగింది. వాళ్ళు వచ్చుంటే ఓడిపోయి ఉండేవాళ్ళు కాబట్టి తప్పించుకొని పోయారు. రావిపూడి వెంకటాద్రి 1990 ప్రజా కోర్టు అని పెట్టి అప్పుడు పిలిస్తే అండి, ముందు జయశాలి గారిని పిలిచారు. జయశాలి పిడి సుందర్రావు, జయశాలి పిడి సుందర్రావు 3 సార్లు కోర్టులో పిలిచినట్టు పిలిస్తే ఈయన ఎక్కాడండి స్టేజ్, వేల మంది ప్రజల మధ్య, చప్పట్ల మధ్య. నెక్స్ట్ వాడిని పిలిచాడు, కూర్చోండి రా దొంగలారా, కూర్చోండి, వెళ్ళండి. నెక్స్ట్ రావిపూడి వెంకటాద్రి, రావిపూడి వెంకటాద్రి, రావిపూడి వెంకటాద్రి కోర్టులో పిలిచినట్టుగా పిలిస్తే వాడు పరిగెత్తుకుని వచ్చాడండి. ఏంటంటే, ఏంటి టెలిగ్రామ్ వచ్చిందండి అని. ఏంటంటే టెలిగ్రామ్? ఆయన హాస్పిటల్లో హార్ట్ అటాక్తో జాయిన్ అయ్యారండి, అందుకు ఆయన పోటీకి రాలేకపోతున్నారండి అని. ఏం ఇప్పుడు ఎందుకు వచ్చింది హార్ట్ అటాక్? హార్ట్ అటాక్ ఇప్పుడు ఎందుకు వచ్చింది రావిపూడి వెంకటాద్రికి? కథలు కాదు. ఏ దొంగ క్రైస్తువులు చెప్పా దొంగ సాక్ష్యాలు అటు అనుకున్నారేంటి ఇవన్నీ? చరిత్ర. అప్పటికి మీకు ఇంకా బొడ్డు కూడా ఉండదు. ఈ ఇప్పుడు అరుస్తున్నాయి చూసారా, ఈ అరిచే ఈ వీధి కుక్కలు లాంటి వాళ్ళు ఉన్నారు చూసారా, అప్పటికి మీకు బొడ్డు కూడా కత్తిరించలేదురా. ఇంక అమ్మ కడుపులోంచి కూడా మీకు బయటకు రాలేదు ఇంకా మీరు. మీకేం తెలుసు? వాగడం తప్ప. కనుక ఈ వాగుళ్ళు పట్టించుకోకండి. ఆ రోజే పిలిస్తే ఎవడు కిక్కు మనలేదు, కిక్కు మనలేదు.
అలా జరగాలి. వచ్చుంటే పోటీ వేరు, రాకపోయినా జరిగే విధానం వేరు. కనుక వీళ్ళు పెట్టే పోస్టులకు ఓ కంగారు ఏం మీరు పడవలసిన పని లేదు. వాళ్ళు మనల్ని ఎలా అనేస్తున్నారండి, అలా అనేస్తున్నారండి అంటే, ఎస్, మన స్థాయి గొప్పగా ఉంది కాబట్టి ప్రతివాడు BOU బొమ్మ చూపిస్తాడు, ప్రతివాడు BOU symbol వాడతాడు, ప్రతివాడు మన ఫోటోలు వేసుకుంటాడు. వేసుకోరా, వేసుకో, పర్లేదు, వేసుకో ఫోటోలు. నువ్వు ఎంతమంది నమ్మించగలవు, నువ్వు ఎంతమంది ప్రపంచాన్ని అంతా నమ్మించుకోరా, we don't care. ఎందుకంటే సత్తా మాలో ఏంటో, సబ్జెక్ట్ ఏంటో మాకు తెలుసు, మాకు ఇచ్చిన ఆ మహానుభావుడు దేవుడికి తెలుసు. కానీ నిజంగా జరగాలి. నేను ఎప్పుడు అదే కోరుకున్నాను, ఒకరోజు ఎవడినో మతోన్మాది లాంటి వేసేయాలి బైబిల్ ముందు బలి పోటీది. అలా నిరూపించగలరా? అలాంటి ఎవరినైనా తీసుకురాగలరా? ఎవడ కాళ్ళ మీద పడతా వెళ్ళి, ఎవడైనా ఈరోజు వాగుతున్నాడు డిబేట్లు చేయరు BOU వాళ్ళని, ఎవడైనా వెళ్ళి వాళ్ళ కాళ్ళు పట్టుకొని, వాడి గడ్డం పట్టుకొని, వాడితో అగ్రిమెంట్కి సంతకం పెట్టించి, మా కండిషన్లకు ఒప్పించి, లేదు నువ్వే వాడికి ఎదురు డబ్బులు ఇచ్చి చేతనైతే తీసుకురా చూద్దాం. నీకు నువ్వెలాగా చేయలేవు, నీకు చేత కాదు, వాడికి మరీ చేత కాదు అడిగి. లేదంటే ఈ పాటికి డిబేట్లు మీరందరూ డిబేట్లకు పిలిస్తే వచ్చేసినోడు ఎవర్ గ్రీన్ ఛాలెంజ్గా ఇప్పటివరకు ఉన్నందుకు ఎందుకు రాలేదు? రారంతే, రారు. వస్తే ఇంకా మంచిది. దేవునికి స్తోత్రం.